హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఉగాది రోజు అనమాట. అందరికీ కూడా ఉగాది పండగ శుభాకాంక్షలు అండి. ఏందక్క ఉగాది పోయి ఎన్ని రోజులైంది, ఇప్పుడు నువ్వు ఉగాది పండగ శుభాకాంక్షలు అని అంటున్నావు అంటారా? ఏం చేస్తామండి, లాంగ్ వీడియోస్ అలాగే ఉంటాయన్నమాట. ఎడిటింగ్ అదంతా కూడా లేట్ అవుతుంది. ఉగాది పండగ అంటే కొత్త సంవత్సరం కదండి. ఇంకా కొత్త సంవత్సరం పూట అది ఉగాది, మామిడికాయలు, మామిడాకులకు సంబంధించిన ముగ్గు అయితే ఇలాగ వేసేసినాను అనమాట. రంగులు పెట్టుంటే ఇంకొంచెం ఇంకా బాగుండేది. కాకపోతే ఉదయాన్నే ఇంకా హడావిల్లో ఇంక ముగ్గు అయితే పెట్టేసి ఇంక మిగతా పనులన్నీ చేసుకుంటా ఉన్నానన్నమాట. ఇంతకీ నా ముగ్గు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నేను స్నానం చేసి వచ్చి ఇంకా రెడీ అయ్యి ఇంకా ముగ్గులు అయితే పసుపు కుంకుమని పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా వాకిటికి పూలు, మామిడాకులు ఇవన్నీ తీసి పెట్టున్నానండి. ముందు రోజు అయితే మా వారు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ అనమాట. అదేనండి, ఇరవై నాలుగు గంటల డ్యూటీకి వెళ్ళిండు. ఆయన వచ్చేసరికి ఇంకా ఉదయాన్నే తొమ్మిది అయిపోయిందనమాట. ఇంకా ఆయన వచ్చే లోపల స్నానానికి వేడి నీళ్ళు పెట్టుంటే ఆయన చకచక స్నానం చేసి వచ్చి ఇంకా గుమ్మానికైతే మామిడాకులు అవన్నీ కూడా పెట్టేస్తున్నారనమాట. ఓ దేవుడి దగ్గరికి పువ్వులు అన్నీ కూడా రెడీగా ఉన్నాయండి. మొన్న అయితే మార్కెట్కి వెళ్ళి దేవుడికి పెట్టుకునే పువ్వులు అవి తీసుకొచ్చారు. మా ఈ బంతి పూలు తీసుకొద్దామంటే ఆ రోజు కొంచెం వడబడి ఉన్నాయని చెప్పి తేలేదనమాట. ఇంక ఇంటి దగ్గరికి వస్తే ఇంక నేనైతే తీసుకున్నాను గుమ్మానికి వేయడానికైతే మటుకు. ఇంకా అవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. టిఫిన్ పెట్టేసి మా లడ్డుగడికైతే తినిపించేసాను అనమాట. ముందు రోజు మా లడ్డుగడికి జ్వరం తగిలిందండి పాపం. ఇంకా అందుకని చెప్పి ఇంకా పూజ దగ్గరికి వెళ్తే లేట్ అవ్వద్దు కదా అని చెప్పి ఇడ్లీ పెట్టేసి వాడికి తినిపించేస్తే వాడైతే ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా మేము ఈ పనులన్నీ చేసుకుంటా ఉన్నాను అనమాట. మనకు ఉగాది పండుగ అంటే ఇంకా కొత్త సంవత్సరం ఇంకా అప్పుడే ప్రారంభమైనట్టే కదండి. ఇంకా ఆ రోజైతే మటుకు ఇంకా ఉగాది పచ్చడి చేయాలి కాబట్టి ఉగాది పచ్చడి ఇంక ఇవన్నీ కూడా చేసుకుంటా ఉన్నాను అనమాట. కాకపోతే వంటలు అవి కొంచెం స్పెషల్గా చేయలేదండి. మావాడికి చెప్పాను కదా కొంచెం జ్వరం తగిలిందని, ఇంకేదన్నా చేస్తే వాడు తినాలంటాడు. ఇంకా టాబ్లెట్లు అవి వేయాలి కదా. జ్వరం అయితే ముందు రోజే తగ్గిపోయింది. కాకపోతే తర్వాత రోజు ఎందుకు వెంటనే పెట్టడం అని చెప్పి నేను ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అసలు పెట్టనండి ఏది కూడాను. ఇంకా అలా అందుకోసం అనమాట ఏం చేయలేదు, మామూలుగా రసం పెట్టేసి అన్నం చేసి ఇంక పెట్టేశాను అనమాట. ఇంకేదైనా మేము వండుకున్నా వాడు తినాలంటాడు, అందుకే ఏం చేయలేదు. ఇంక ఇలాగైతే మా ఆయన అయితే ఇంకా వాకిటికి మామిడాకులు ఇంకా బంతిపూలు ఇలా వేస్తున్నాడు. ఇంక మామూలుగా మామిడాకులు ఉంటాయి కదండి, మామిడాకులు మామూలుగా విడిగా తీసి ఒక్కొక్క ఆకు కట్టడం కన్నా ఇలా రెమ్మలు రెమ్మలుగా ఇంచి పెడితే గుమ్మానికి నిండుగా ఉంటుందండి. అందుకని చెప్పి ఈ కొమ్మల్ని అలాగే ఉంచేసి ఇంక ఇలాగైతే గుమ్మానికైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. అదేనండి మా వారు పెడుతున్నారనమాట.
అప్పుడు చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ పూలు మామిడాకులు పెట్టంగానే ఇంటికి ఇంకా పండగ కాలైతే వచ్చేస్తుంది అనమాట. ఇంకా చక్కగా వాకిటి ముందు ముగ్గు, ఇంక ఇంతకన్నా ఇంకేమనిపిస్తుందండి పండగ అంటేను. ఇంకా సగం పండగ ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది. చూస్తున్నారు కదండి, ఇలాగైతే ముగ్గు అయితే చక్కగా ఉంది. పసుపు కుంకుమ పెట్టేసిన తర్వాత వాకిటికి మామిడాకులు, ఇంకా దేవుడి దగ్గర పూలు అన్నీ రెడీ చేసేసుకొని ఇంకెక్కడైతే మా ఆయన అయితే ఉగాది పచ్చడి చేస్తానన్నాడు. సర్లే ఆయన చేస్తానన్నాడు కదా, వద్దు నేనే చేస్తాను, నేనే చెయ్యాలి అలాంటివి అయితే నా దగ్గర నుంచి రావన్నమాట. వాళ్ళు చేస్తానంటే వాళ్ళనే చేయమంటాను. పూజ కూడా అంతేనండి, నేను చెయ్యాలి, నేనే చేస్తే నాకే వచ్చేస్తుంది ఆ ఫలితం అంతా, అలాంటిదైతే పెట్టుకోను అనమాట. ఇంక మా ఆయనే ఇంకా చక్కగా పూజ కూడా చేసేసారు. ఇంక ఇలాగైతే ఇంట్లోకి ఏమేమి వెయ్యాలి ఏంది చెప్తా ఉన్నంటే ఇంక నేను పక్కన నిల్చొని ఇంక చెప్తూ ఉన్నాను, ఇంక ఇలా చెయ్యాలి అలా చెయ్యాలని. ఉగాది పండుగ రోజు చేసే ఉగాది పచ్చడి మన జీవితాన్ని మన కళ్ళకు కట్టినట్టు చూపిస్తుంది కదండి. ఏందక్క అంటారా? అంతే కదండి, దాంట్లో ఉండే ఆరు రుచులు ఒకదాంతో ఒకటి కలిసిపోయి మంచి ఉగాది పచ్చడి ఎలా తయారవద్దో, మన జీవితంలో ఉండే కష్ట సుఖాలు అన్నీ కలిపి మన జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది కదండి. అందుకే అన్నానమాట. ఇంక ఇలాగైతే ఉగాది పచ్చడి మా ఆయన చేస్తున్నాడు కదా, మామిడికాయ కట్ చేయడానికి ఒక పది నిమిషాలు పట్టింది పాపం. చిన్నగా కట్ చేస్తా ఉన్నారు. సరే చెయ్యండి, ఎంత టైం అయినా పర్లేదు, మీరు చేస్తానన్నారు కదా, నాకు చేయడమే కావాలని చెప్పి ఇంక నిల్చొని ఇంక చూస్తూ ఉన్నాను. చూస్తున్నారు కదండి, ఇలా అయితే ఉందన్నమాట. ఇంకే ఉగాది రోజైతే ఎలాంటి స్పెషల్స్ చేయలేదండి. మా వాడికి ముందు రోజు జ్వరం తగిలిందనమాట, సాయంత్రంకి తగ్గిపోయింది. కాకపోతే తర్వాత రోజే కదా ఏదన్నా చేస్తే వాడు తింటాడు అని చెప్పి ఏమీ వండలేదు, మామూలుగా రసం పెట్టేశాను అనమాట. ఇంకా అదే తినేసాము ఇంక చక్కగాను. ఇంకా అలాగైతే ఉగాది పండుగ ఉందండి. ఇంకా మావాడైతే మటుకు అటు ఇటు తిరుగుతూ ఏం చేస్తున్నారు మీరు, ఏంది నా చేత కూడా చేపించండి అని అంటా ఉన్నాడు. ఇంకా నువ్వు చేసే టైం ఇంకా ముందు ముందు ఉందిలే నాయన, నువ్వు వాడుకొని చెప్పి వాడిని పంపించి ఇక్కడైతే మటుకు లాస్ట్కి అన్నీ వేసి కలిపేస్తున్నారనమాట. మా ఆయనకు ఉగాది పచ్చడి చేసి మంచి పని చేశారు. ఎందుకంటే ఆయనకు కూడా తెలిసింది కదా ఇలా చేస్తారు ఆడవాళ్ళు అనేసి. ఇంక ఇలాగైతే రెడీ అయిందండి ఉగాది పచ్చడి అయితే మటుకు. ఇంక దేవుడి దగ్గర చూడండి చక్కగా పూలన్నీ అలంకరించేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని చేసిన ఉగాది పచ్చడి దేవుడి దగ్గర పెట్టేసి ఇంకైతే మటుకు దండం పెట్టేసుకున్నాం అనమాట. ఇదంతా అయ్యే లోపల మా లడ్డుగాడు అలిగి కూర్చున్నాడు అనమాట. ఎందుకక్క అలగడం అంటారా? ఎందుకండి పుచ్చకాయ కావాలంట వాడికి. నాలుగు రోజుల నుంచి వాళ్ళ డాడీకి చెప్తూ ఉన్నాడు, చారల పుచ్చకాయ తీసుకురా డాడీ, చారల పుచ్చకాయ తీసుకురమ్మని. ఇంటి దగ్గరికి వస్తుంటే అది తీసుకోరా అంటున్నాడు. ఎల్లమ్మడైతే ఇవి రావన్నమాట, నల్ల పుచ్చకాయలు వస్తాయి, కొంచెం తెల్లగా ఉంటున్నాయి ఈ మధ్య అయితేను. తీసుకోవడం కూడా వేస్ట్ అని తీసుకోవట్లేదు. ఇంకా అలిగి కూర్చున్నాడు, నాకు పుచ్చకాయ కూడా తెచ్చివ్వలేదని చెప్పి. ఇంక వాని పండగ పూట అలగించడం ఎందుకని చెప్పి.
ఇంకా పక్కనేనమాట, రెండు వీధులు దాలుకు దాటుకుంటే ఇలాగ పుచ్చకాయల షాప్ అయితే ఉందన్నమాట. గుట్టలు గుట్టలు పెట్టున్నారు. ఇంకా అక్కడ అంతా హోల్స్ హోల్స్గా ఉన్నాయి. ఏంటంటే లారీల్లో తీసుకొచ్చారమ్మా, అందుకే అలా ఉన్నాయి, ఏది బాగుంటే అది తీసుకోండి అని చెప్పి ఒక్కొక్కటి తీసి చూపిస్తా ఉన్నారు. పుచ్చకాయలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఆ కాయ నూట ఇరవై రూపాయలకి ఇచ్చేసారనమాట. నూట యాభై చెప్పారు, నూట ఇరవై రూపాయలకి ఇచ్చేసారు. సర్లే ఎలా ఉందో ఏంటో తెలుసుకోవాలి కదా. పుచ్చకాయ తీసుకున్నాగానే తెచ్చేసుకున్నాం అనుకోండి, అది కొంచెం ఎర్రగా లేకపోతే తినబుద్ధి కూడా కాదు. అందుకని చెప్పి ఒలివేయమని చెప్పాను అనమాట. సరే తీసుకురండి అమ్మ వేయిస్తానని చెప్పి వాళ్ళు కోయడమే పెద్దగా కోసేస్తారనమాట. కాయని కూడా కడిగి నీట్గా ఇంకా ఒలవైతే వేసిస్తాను అంటున్నారు. ఇంకా ఉగాది కదండి, వాళ్ళు చక్కగా దేవుడికి పూజ చేసుకొని ఉన్నారనమాట. నేను చూడకుండా చెప్పులు వేసుకొని వెళ్ళిపోయాను లోపలికి. మళ్ళీ చూసి చెప్పులు బయట వదిలి లోపలికి వెళ్ళాను అనమాట. నేను వెళ్ళే లోపల పెద్ద ముక్క అయితే కోసేశారు. చూస్తున్నారు కదా, భలే ఎర్రగా ఉంది పుచ్చకాయ అయితే మటుకు, అంతే టేస్ట్ ఉందన్నమాట. చక్కెర వేసినట్టు అనిపిస్తుంది. మంచిగా వచ్చిందిలే అని చెప్పి ఇంకా కవర్లో పెట్టిమని తీసుకొని వచ్చేస్తున్నాను అనమాట. ఇలా అయితే ఉందండి మా ఉగాది పండుగ. ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.